హాయ్ హలో, ఇది వచ్చేసి చిన్న బతుకమ్మ రోజు వీడియో అనమాట. యాక్చువల్గా ఆ రోజు నేను అస్సలు అనుకోలేదు అనమాట బతుకమ్మ దగ్గరికి వెళ్దామని. జనరల్గా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళుంటే మాత్రం బతుకమ్మ ఎత్తుకుంటాను అన్న ఒక ఐడియా అయితే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే నేనేం చేయలేదు ఇప్పటి వరకు. నేనైతే బతుకమ్మ చేసింది లేదు. ఎప్పుడైనా సరే మా అమ్మ చేస్తే ఎత్తుకోవడం తప్ప మనం ఇప్పటిదాకా హెల్ప్ చేసింది కూడా లేదు. అంటే హెల్పింగ్ మీన్స్ అందించడం తప్ప బతుకమ్మ పేర్చింది అయితే లేదు. నాకు నేనుగా ఎప్పుడూ అసలు ట్రై కూడా చేయలేదన్నమాట బతుకమ్మను పేర్చడానికి. బట్ ఈసారి అనుకోకుండా పక్కన ఆంటీ వాళ్ళు పిలిచారనమాట బతుకమ్మ ఎత్తుకోవడానికి. ఇంకా పిలిచిన తర్వాత ఆగుతామా, వెళ్ళాలి కదా అని. కాకపోతే టైం అయితే లేకుండే, విత్ ఇన్ 1 అవర్ ముందే చెప్పుండే. అప్పుడే ఎగ్జాక్ట్గా నేను మా చిన్ని పాపకైతే అన్నం తినిపిద్దామని స్టార్ట్ అయిపోయా. సరే ఇంకా ఆల్రెడీ స్టార్ట్ చేసినా కదా ఆపేయడం ఎందుకు, మధ్యలో మళ్ళీ తింటాడో లేదో, ఒకవేళ లేట్ అయినా సరే అలా నిద్ర వస్తే పడుకుంటాడు కదా తినకుండా అనేసి ఫస్ట్ అయితే వాడికి తినిపించేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తలస్నానం చేసి వచ్చాను. ఇంకా మంచి శారీ కట్టుకుందాము అనుకున్నా, I mean పట్టు శారీ టైప్లో. బట్ చాలా టైం పడుతుంది అది సెట్ అవ్వడానికి, అంత టైం అయితే లేదు. సో తొందరగా అయిపోవాలి అని చెప్పేసి ఈ శారీ అయితే సెలెక్ట్ చేసేసుకున్నాను అనమాట. కొంచెం ఈజీగా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది కదా. ఇలాంటి ఈజీ వేరింగ్ శారీస్ అయితే విత్ ఇన్ 5 to 10 minutes అలా కట్టేసుకోవచ్చు అనమాట. ఎక్కువ టైం టేకెన్ అవ్వదనమాట వీటికి. సో అందుకని చెప్పేసి ఈ శారీ అయితే ప్రిఫర్ చేసేసిన. కొంచెం బ్లౌజ్ కూడా వర్క్ వచ్చినట్లు ఉండిద్ది కదా, కొంచెం మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఇదైతే కట్టుకున్నాను కానీ రెడీ అవ్వడం పెద్ద టాస్క్ అనమాట. యాక్చువల్గా రోజు అన్నీ అసలు ఈవెన్ ఫేస్కి క్రీమ్ కానీ పౌడర్ కానీ వేసేంత టైం ఉండదు. ఎప్పుడో ఒకసారి వన్స్ ఇన్ వైల్ అన్నట్టు ఒక మంత్లీ వన్స్ ట్వైస్ నాకు గుర్తున్నప్పుడు, ఓపిక ఉన్నప్పుడు, టైం ఉన్నప్పుడు, అవి నా కళ్ళకి ఎదురుగా కనిపించినప్పుడు మాత్రమే ఫేస్కి పౌడర్ అయినా క్రీమ్ అయినా పెట్టడము. లేదంటే స్నానం చేసి వచ్చిన వెంటనే ఫస్ట్ అయితే బొట్టు స్టిక్కర్ అయితే పెట్టేసేసుకుంటా, అది వేరే విషయం. పెట్టుకున్న తర్వాత మా బుడ్డిగాడు మాత్రం అసలు ఉంచడనమాట. స్టిక్కర్ చూసాడు అంటే ఖచ్చితంగా తీసేస్తాడు, తీసిన 5 నిమిషాల్లో పోగొడతాడు అనమాట. నేను ఎన్నిసార్లు పెట్టుకుని అలాగే చేస్తాడు. అందుకే మ్యాక్సిమం ఫేస్కి అయితే స్టిక్కర్ ఆల్మోస్ట్ ఉండదు. ఇంకా వాడు ఉంది అంటే వాడు తీయలేదు అని అర్థం అనమాట, అంతే. ఇంకా ఇప్పుడైతే ఎలాగో కొంచెం వెళ్తున్నాం కదా, కొంచెం రెడీ అవుదాము అన్నట్లయితే కొంచెం కళ్ళకి కాటుక పెట్టేసి కొంచెం ఐబ్రోస్ పెన్సిల్ అయితే వేసేస్తున్నా. ఎందుకంటే కొంచెం ఇలా రెడీ అయినప్పుడు ఏంటంటే ఐబ్రోస్ కానీ కళ్ళకి కాటుక పెట్టుకుంటే ఒక స్పెషల్ లుక్ వచ్చేస్తుంది అనమాట. నాకు కూడా కాటుక పెట్టుకుంటే ఇష్టం, కానీ నెక్స్ట్ డేకి ఐస్ కింద అంతా బ్లాక్ అయిపోయింది కదా, అప్పుడే కొంచెం అయ్యో ఎందుకు పెట్టుకున్నాను అనిపించింది. బట్ నెక్స్ట్ టైం మాత్రం రెడీ అయినప్పుడు మాత్రం ఖచ్చితంగా మళ్ళీ పెట్టుకుంటాను అనమాట. అందుకు బాగా అనిపించింది నాకు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నేను స్టిక్కర్ ఫస్ట్ ఒక స్టిక్కర్ పెట్టుకున్నా, మళ్ళీ తర్వాత ఏమనిపించింది అంటే లేదు ఈ స్టిక్కర్కి అంత సెట్ అవ్వలేదేమో అనిపించింది ఫేస్కి ఈ శారీ మీద, అందుకని మళ్ళీ స్టిక్కర్ చేంజ్ చేసేది అనమాట. ఎంత బాగా రెడీ అయినా అమ్మాయిలలో 2 చేంజ్ చేస్తే ఫేస్ లుక్ ఓవరాల్గా కంప్లీట్గా చేంజ్ అయిపోయింది అని నాకైతే అనిపించింది అనమాట. ఒకటి వచ్చేసి హెయిర్ స్టైల్, రెండు వచ్చేసి స్టిక్కరు. మనం వేసుకునే హెయిర్ స్టైలు, మనం పెట్టుకున్న స్టిక్కరు, మనం రెడీ అయిన దాన్ని ఇంకా బాగా చేయడము లేకపోతే ఇంకా డల్గా చేయడము మన ఫేస్ కట్ని డిసైడ్ చేసినట్లు అనిపించింది చాలాసార్లు.
పొడవాటి స్టిక్కర్ పెట్టినప్పుడు ఏంటంటే ఇట్లా కొషగా అనిపించేసి, రౌండ్ స్టిక్కర్ పెట్టినప్పుడు మాత్రం కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట. మ్యాక్సిమం నేను శారీస్ కట్టుకున్నప్పుడైనా కొంచెం మంచి స్పెషల్గా రెడీ అవ్వాలి అనుకున్నప్పుడు రౌండ్ స్టిక్కర్ పెట్టుకోవడానికి ప్రిఫర్ చేస్తాను అనమాట. కానీ ఒక్కొక్కసారి చుడిదార్స్ కానీ అలా జీన్స్ కానీ అలా వేసుకున్నప్పుడు ఏంటి అంటే పొడవు స్టిక్కర్ పెట్టేసుకుంటా. ఎందుకో తెలియదు, ఆల్మోస్ట్ నాకు ఎక్కువ పొడవు స్టిక్కర్స్ అంటే ఇష్టం. బట్ రౌండ్ స్టిక్కర్ పెట్టుకున్నప్పుడు ఫేస్ నాకు బాగా అనిపించింది ఫొటోస్లో అలా చూసుకున్నప్పుడు. కాకపోతే ఎందుకో మరి జనరల్గా నాకు ఇంతకుముందు అలవాటు అవ్వడం వల్ల ఏంటో పొడవు స్టిక్కర్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఎలాగో ఫేస్కి అయితే రెడీ అయిపోయాను, శారీ అయితే కట్టేసుకున్నాను. కానీ అస్సలు సిసలు సమస్య ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట. జడ మామూలుగా రోజు అయితే నేను జడేసుకో, ఒక్కొక్కసారి మర్చిపోయిన రోజులు కూడా ఉంటాయి అనమాట. జడేసుకోవడము ఈవినింగ్కి కానీ గుర్తురాదు, అయ్యో నేను జడేసుకున్నానా నిన్న అని చెప్పి నెక్స్ట్ డేకి అలా ఆలోచించి అప్పుడు వేసుకున్న రోజులు కూడా చాలా వరకు ఉంటాయి. ఎందుకంటే మర్చిపోవడము, నేను వేసుకున్న వెంటనే మా బుడిగాడు పీకేయడము జుట్టుని, మళ్ళీ తర్వాత వేసుకుందాంలే అనుకుని సిగ వేసుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకోవడము, క్లిప్ పెట్టేసుకోవడము, ఇప్పుడు ఏముందిలే వేసుకోవాల్సినంత అవసరం అని చెప్పేసి అలా వదిలేయడము చాలా వరకు అలాగే జరిగిపోయింది అనమాట. కానీ అలాంటప్పుడు ఏమనిపించదు రెగ్యులర్గా ఖాళీగా ఉన్నప్పుడు. బట్ ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అన్నప్పుడు మాత్రం అసలు ఏ హెయిర్ స్టైల్ సెట్ అవ్వదనమాట. ఇందట్టు అప్పటికప్పుడు తలస్నానం చేసి వచ్చిన వెంటనే జడేసుకోవాలి అంటే అస్సలు నీట్గా రానే రాదనమాట. మనం దువ్వినా సరే అది ఇలా ఏమంటారు జుట్టు ఇలా విడిగా అయిపోయినట్లు అనిపించేసి నీట్గా దువ్వినట్లయితే రాదు. అలాంటప్పుడు ఇంకా చాలా కష్టం అనమాట. అప్పుడు అనిపించింది డ్రైయర్ ఉన్నా బాగుండేదేమో, కొంచెం త్వరగా డ్రై అయిపోయేదని. కాకపోతే డ్రైయర్ యూజ్ చేయాలంటే అలవాటు ఉంటే బాగుంటుంది. నాకైతే కొంచెం భయం అవుద్ది అనమాట, ఎక్కడ హెయిర్ పడిపోయిద్దో మళ్ళీ అందులో అనేసి. కానీ ఇంకా అలవాటు చేసుకోవాలి, ఎందుకంటే కొన్ని ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ అప్పుడు ఇలా హడావుడి హడావుడిగా రెడీ అవ్వాలి అన్నప్పుడు చాలా వరకు యూజ్ అయిద్ది. చూడాలి ఈసారి ఏమన్నా తీసుకుంటే తీసుకుంటానేమో. ఇంకా ఇల్లు అయితే నేను ఈవినింగే ఊడ్చేసుకున్నాను అనమాట. కాకపోతే ఇంకా మా పిల్లలు ఉన్నారు కదా, వాడి హోంవర్క్స్ ఏమో కానీ వాడు హోంవర్క్స్ రాస్తున్నంతసేపు మా బుడ్డిగాడు మాత్రం వాడు ఒక రఫ్ నోట్స్ తీసుకొని పెన్సిల్ తీసుకొని ఇంటి నిండా చింపేసి సగం పడేసి, ఇంకా సరే చేసేది ఏం లేదు, ఈవినింగ్ పడుకోబెట్టాక సర్దుతాను యాక్చువల్గా పడుకునే ముందు అంట్లు తోమేసి ఆ టైంలో. బట్ ఇప్పుడైతే ఇంకా బయటికి వెళ్ళిపోవాలి కాబట్టి తినిపించేసిన తర్వాత రెడీ అవుతుంది అనమాట. మరీ లేట్ అవ్వకుండా త్వరగా రెడీ అయితే మళ్ళీ వీళ్ళకి వచ్చి పడుకోబెట్టే ఉంటుంది, పిల్లల్ని పడుకోబెట్టాలి కదా, అందుకని చెప్పేసి తర్వాత సర్దుకుందాము అనుకున్నాను అనమాట. సో అందుకని ఇంకా ఇల్లు అయితే కొంచెం గజిబిజి గజిబిజిగా ఉంది. ఆల్మోస్ట్ ఈ హాలిడేస్ కాదు, కొంచెం వీళ్ళిద్దరు స్కూల్కి వెళ్ళే వరకు అలాగే ఉండిద్ది. ఇంకా నేను నా పాటికి నేను రెడీ అవుతూ ఉంటే మా పెద్దోడేమో ఆ కర్రలు పట్టుకొని ఆడుతున్నాడు అనమాట. యాక్చువల్గా ఇవి కోలాటాలకి నేను దానిపైన ఏదైనా స్టిక్కర్ లాంటి కవర్ లాంటిది స్టిక్ చేసి పెడదాము, యూజ్ అయిద్ది కదా అన్నట్లు నేను పక్కన దాచిపెట్టుకున్న వీటిని జాగ్రత్తగా. బట్ ఇప్పుడు ఎలా దొరికాయో ఏంటో కానీ బాగానే చూశాడు, తెచ్చిన కాంచి ఆడుకుంటున్నాడు. ఆడుకుంటే ఆడుకున్నాడు, ఎక్కడ తగిలించుకుంటాడో అని అయితే అర్థం అవ్వలేదు. చాలాసార్లు చెప్పి చూసా మధ్యలో, కానీ అస్సలు వింటలేదనమాట. ఇంకా వీడితో పెట్టుకుంటే ఇప్పుడు నాకు తెల్లారిపోయిద్దేమో రెడీ అయ్యేపాటికి అని చెప్పేసి సరే ఇంకా ఆడుకొని అని చెప్పేసి నేనైతే రెడీ అవుతూ ఉన్నా. బట్ హెయిర్ మాత్రం అస్సలు సెట్ అవ్వనప్పుడు ఒక్కొక్కసారి అయితే పిచ్చెక్కి నాకైతే సిగేసుకోవాలనిపించింది అనమాట. కాకపోతే ఇప్పుడు అంత టైం లేదు, ఎలా వస్తే ఏంటి ఎలాగో అలాగా వేసుకుందామని. ఇంకా నాకు పూజలు చేసినప్పుడు కానీ లేకపోతే ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు కానీ దేవుడి గుడికి వెళ్ళేటప్పుడు కానీ జడ వీరబోసుకోవడం అస్సలు ఇష్టం ఉండదన్నమాట. నార్మల్ టైంలో హెయిర్ లీవ్ చేసుకున్నా సరే ఇలాంటి స్పెసిఫిక్గా ఏదైనా పూజల టైంలో గుడికి వెళ్ళే టైంలల్లో అలాంటి టైంలో మాత్రం నేనైతే కొంచెమైనా అల్లుకొని హెయిర్ బ్యాండ్ పెట్టేసుకుంటాను. లేకపోతే పైన క్లిప్ పెట్టైనా పోనీ టైల్ టైప్ అయినా వేసుకుంటాను. కానీ కంప్లీట్గా ఎందుకో వితౌట్ క్లిప్ పెట్టకుండా ఏం పెట్టకుండా మామూలుగా హెయిర్ లీవ్ చేసేసుకోవడం అయితే నాకు అంత ఇష్టం ఉండదన్నమాట. సో ఇంకా పచ్చిగా ఉంది కాబట్టి కొంచెం లీవ్ చేద్దామా అన్న క్లిప్ పెట్టి క్లచ్ పెట్టి వదిలేసేద్దాము, ఆరిపోయిద్ది కదా కనీసం అనుకున్నాను. కానీ వద్దులే మళ్ళీ బతుకమ్మ ఎత్తుకునేది కదా, మళ్ళీ హెయిర్ లీవ్ చేసేందుకు ఎత్తుకోవడము అని చెప్పేసి ఆగిపోయాను అనమాట. ఎలా అయితే అలా అయిందిలే, నైట్ టైమే కదా మార్నింగ్ టైం కాదు కదా అన్నట్లు నేనైతే కొంచెం వెనకాల అంత మంచిగా సెట్ అవ్వలేదు, హడావుడిగా ఉండడం ఇంకా పచ్చిగా ఉంది అనమాట తల, అందువల్ల అంత సెట్ అయినట్టు అనిపించలే. కొంచెం అటు ఇటు సెట్ చేసి ఎలాగో అలాగా టిక్ టిక్స్ ఉన్నాయి కదా, ఆ టిక్ టిక్స్ సహాయంతో జుట్టునైతే సెట్ చేసేసిన. ఇంకా వెనకైతే బాగానే కొంచెం అటు ఇటు సెట్ చేసిన, వెనకైతే ఎవరికి కనిపిస్తుందో కనిపించదో తెలియదు కానీ అంత అబ్జర్వ్ చేసి చూసే వాళ్ళు ఎవరు ఉంటారు, కానీ ముందు మాత్రం ఫేస్ అయితే అబ్జర్వ్ చేస్తారు కదా. ఈ తడి మీద వేసుకునే పాటికి ఇంకా ఆయిల్ పెట్టిన ఆయిల్ దువ్వెనతో దువ్వుకుంటే జుట్టు అంతా పిచ్చి పిచ్చిగా ఉంటుంది ముందల. అసలే పచ్చిగా ఉన్న జుట్టు మీద ఆయిల్ దువ్వెనతో దువ్వితే ఎలా ఉండిద్దంటే అబ్బా అనిపించింది. బట్ ఆ టైంకి అయితే ఏం చేయలేము, అంత టైం కూడా లేకుండే. సో ఏదైతే అదైందని కొంచెం చిన్న బేబీ హెయిర్ ఉంటుంది కదా ముందల, దాన్ని కొంచెం ముందుకనేసి అటు ఇటు సెట్ చేసేసిన. ఫైనల్గా కుంకుమ ఖచ్చితంగా నేనైతే శారీ కట్టుకున్నప్పుడు కుంకుమ అయితే ప్రిఫర్ చేస్తాను అనమాట. పూజలప్పుడు కానీ శారీ కట్టుకున్నప్పుడు కానీ మ్యాక్సిమం పెట్టుకోవడానికి అయితే ట్రై చేస్తాను. మొత్తం మీద శారీ అయితే ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంది. విత్ ఇన్ 5 to 10 మినిట్స్లో కట్టేసుకున్నాను అనమాట. ఎలా వస్తే అలా వచ్చింది, కానీ అంతకు మించి ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయలేను అనమాట. సో మొత్తం మీద అయితే నాదైతే అనుకోకుండా హడావుడిగా ఈ చిన్న బతుకమ్మకైతే ఇలా రెడీ అయిపోయాను. అసలు అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. యాక్చువల్గా ప్లాన్ అయితే వేరేది ఉండే, మా పెద్దోని తీసుకొని బతుకమ్మలు ఆడే దగ్గరికి వెళ్ళి ఈవినింగ్ చూపిద్దాము, చేయకపోయినా కూడా ఏమవుతుంది అన్నట్లు అనుకున్నాను. కానీ ఈవినింగ్ టైం కల్లా సాయంత్రం అనుకోకుండా వర్షం పడ్డము, తర్వాత వీళ్ళకి స్నాక్స్ చేసే టైం లేట్ అవ్వడము, బయటికి వెళ్ళేసి వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా సర్లే ఇంకా ఇప్పుడు ఏం వెళ్తాము, మళ్ళీ రెడీ అయిపోవాలి, అంత పెద్ద తలనొప్పి అనుకున్నా. బట్ అనుకోకుండా రెడీ అవ్వాల్సి వచ్చిందనమాట. అదే అంటారు కదా, అన్నీ మనం అనుకున్నట్టు అవ్వవు, ఎప్పుడు ఏమైందో తెలియదు అనేసి. సో ఇలా మొత్తం అయితే ఎలా అయిపోయింది, ఫస్ట్ అయితే రెడీ అవ్వాలనుకుంది, ఇలా అనుకోకుండా రెడీ అవ్వాల్సి వచ్చిందనమాట. నేను ఏదో ఫోటో దిగుదామని అలా కూర్చున్నానో లేదో, ఇంకా మా పెద్దోడు మాత్రం ఊరికొచ్చి ఇంకా ఫోటోకి ఫోజులు అయితే ఇచ్చేస్తున్నాడు. మ్యాక్సిమం ఎప్పుడైనా దిగు దిగు అన్న దిగడు, కానీ ఫొటోస్ ఏంటో ఏమో అప్పుడప్పుడు అలా వస్తాడు అనమాట ఫొటోస్ దిగడానికి. ఇంకా మా పెద్దోని చూసి మా బుడ్డిగాడు కూడా వచ్చి ఫోటో దిగి వెళ్ళిపోయాడు ఒకటి. ఇంకా ఇది వచ్చి మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేసిన బతుకమ్మ అనమాట, చిన్న బతుకమ్మకి.
ఓపిక బాగానే చేసి ఉండే. బట్ మేము వెళ్దాం అనుకున్నా కానీ కుదరలేదు వెళ్ళడము, ఇంకా అందుకని వెళ్ళలేదన్నమాట. ఇంకా అక్క వాళ్ళ పిల్లలు వెళ్ళారు ఇద్దరు, వాళ్ళే పంపించారనమాట ఫొటోస్, ఇలా ఎలా ఉంది బతుకమ్మ అని చెప్పమని చెప్పి. కానీ మా అమ్మ బాగానే చేసింది ఓపికగా, ఇద్దరు ఉన్నారు కదా కొట్టుకోకుండా అంతే. ఇద్దరు ఉన్నప్పుడు రెండు బతుకమ్మలు చేయాలి, ఒకరు చేసి ఒకటి చేసి ఒకటి ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా చేస్తే మాత్రం ఫైటింగ్ స్టార్ట్ అయిపోతుంది. రెండు ఈక్వల్గా చేస్తేనే వాళ్ళిద్దరూ హ్యాపీ ఫీల్ అవుతారండి మొత్తం మీద.